నాగోల్ డివిజన్ పరిధి బండ్లగూడ నుండి నాగోల్ రోడ్లోని పోచమ్మ ఆలయం ఎదురుగా వ్యవస్థాపకులు గోటేటి నిహారిక, C M D chairman and managing director Shravan Kumar ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రీప్లాటిఫై ఇన్ఫ్రా సొల్యూషన్స్ బుధవారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, సామాన్య మధ్యతరగతి వాళ్లకు స్థిరాస్తి ఉండాలనే లక్ష్యంతో రీప్లాటిఫై ఇన్ఫ్రా సొల్యూషన్స్ ప్రారంభించడం జరిగిందని అన్నారు. ప్రత్యేకంగా ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా ప్రారంభోత్సవం ఆఫర్గా వరంగల్ హైవే యాదగిరిగుట్ట సమీపంలో ఉన్నటువంటి తమ వెంచర్లో పన్నెండు వేల ఐదు వందలుగా ఉన్న పర్ స్క్వేర్ యార్డ్ పై ఐదు వందల డిస్కౌంట్ ఇస్తున్నామని తెలిపారు. అలాగే ఐదు వేల రూపాయలు గిఫ్ట్ వోచర్ ఇస్తున్నామని అన్నారు. గూగుల్లో కూడా మా సమాచారం ఉంటుందని, మరిన్ని వివరాల కోసం triple eight triple five three four five three నెంబర్కు సంప్రదించాలని కోరారు.
అందరికీ నమస్కారము. ఇక్కడ మన ఆఫీస్ పోచమ్మ టెంపుల్ ఆపోజిట్. ఇది బండ్లగూడ, నాగోల్ రోడ్, హైదరాబాద్లో. ఇది మనందరికీ స్థిరాస్తి ఆ, కల్పించాలన్న ఆశయంతో రీప్లాటిఫై ఇన్ఫ్రా సొల్యూషన్స్ అనేది స్టార్ట్ చేశాము గ్రాండ్గా. అందరికీ, ఒక సామాన్య మధ్యతరగతి అందరికీ కూడా ఒక స్థిరాస్తి ఉండాలనే లక్ష్యంతో ఇది స్టార్ట్ చేశాము, రీప్లాటిఫై ఇన్ఫ్రా సొల్యూషన్స్. ఇందులో మీకు లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్, అంటే ఒక మినిమం ఫోర్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్, ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా మనకి ఓపెన్ ప్లాట్స్ కేటగిరీ అనేది మేము సర్వీసెస్ ఇస్తున్నాము. ఎటువంటి ఆ, ఎటువంటి ప్లాట్ కావాలన్నా కూడా మేము సర్వీస్ ఇస్తున్నాము. ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్గా ఈ ఆ, ఆఫీస్ లాంచ్ సందర్భంగా మనం యాదగిరిగుట్టలో ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేశాము, రీప్లాటిఫై టీజేఆర్ మెడోస్. సో మనకి ఇది ప్రారంభ ఆఫర్గా, యాక్చువల్గా దీని price twelve thousand five hundred. మనము five hundred per square yard offer ఇస్తున్నాము. సో చాలా అద్భుతమైన వెంచరు, హైవే ఆనుకొని ఉంటుంది. సో అందరికీ స్థిరాస్తి ఉండాలి అనే లక్ష్యంతోనే ఈ రీప్లాటిఫై అనేది స్టార్ట్ చేశాము. We deliver your dreams. So మనము ఈ ప్రారంభ ఆఫర్ కింద ఫైవ్ థౌజండ్ గిఫ్ట్ వోచర్ కూడా ఇస్తున్నాము. సో వివరాలకు మా ఆ, ఆఫీస్ని సంప్రదించండి. Thank you.
గురించి మన వివరణగా రీప్లాటిఫై ఇన్ఫ్రా సొల్యూషన్ సంబంధించింది. ఆ, ఈ వెబ్సైట్ వచ్చేసి W W dot Replatify dot com. So ఇది మన ప్రాజెక్ట్ వచ్చేసి హైవేకి దగ్గర, వరంగల్ హైవే, మనకి ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ హైవేలో వంగపల్లి హైవే దగ్గర పక్కన మనకు పెద్ద కందుకూరు చౌరస్తా ఉంటుంది. చౌరస్తా హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే హైవేకి సెకండ్ బిట్లో ఉన్న మన ప్రాజెక్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఎకర్స్లో మన ప్రాజెక్ట్ ఉంది. ఒక ప్రాజెక్టు అనేది చాలా వరకు ఎలా ఉంటుందంటే, డెవలప్మెంట్ పార్ట్ ఆఫ్ వ్యూలో పెండింగ్స్ ఉంటాయి. బట్ మన కంపెనీ ఏదైతే లాంచ్ చేసిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, రీసెంట్గా పద్దెనిమిదో తారీఖు లాంచ్ చేశాము, టీజేఆర్ మీడోస్ అని చెప్పి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కంప్లీట్ పన్నెండు ఎకరాల్లో total D T C P with final L P RERA అప్రూవ్డ్తో మన ప్రాజెక్ట్ ఉందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి five hundred rupees per square yard offer అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అనేది పర్ స్క్వేర్ యార్డ్ కాకుండా మన కంపెనీ ద్వారా around five thousand rupees worth of gift వోచర్గా కస్టమర్లకు ఇస్తున్నాము. సో పేమెంట్ వచ్చేసి మనకు three months, one month, one week ఆప్షన్స్లో కూడా ఉంది. అంటే కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పాట్ పేమెంట్ చేసుకోవచ్చు వన్ వీక్ టెన్ డేస్లో. అదే కాకుండా వన్ మంత్లో క్లోజ్ చేసుకోవచ్చు. అదే కాకుండా త్రీ మంత్స్ అంటే జనరల్గా బయట రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుందంటే మాక్సిమం నలభై ఐదు రోజులు మాత్రమే ఉంటుంది సార్. కానీ మనకు తొంభై రోజుల వరకు మన కంపెనీ ఆఫర్ ఇస్తున్నాము. సో తొంభై రోజుల లోపు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. కస్టమర్కి ఈ రోజు ఈ క్షణము completely D T C P with RERA with L P నెంబర్తో ఉన్న మన కంపెనీ ప్రాజెక్ట్లో చాలా అవైలబిలిటీ ప్లాట్స్ ఉన్నాయి. దీనిలో మనకి ఏదైతే ఉందో B T road, electrical lines, drainage, water facility, over head tank, twenty four hours సెక్యూరిటీతో, completely water ట్యాంక్తో సహా అన్ని ఫుల్లీ డెవలప్డ్ ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్ లాగా single bedroom, double bedroom houses కూడా కట్టొచ్చండి. ప్రజెంట్ అక్కడ ఉన్న లాంచింగ్లో మనం తీసుకుంటున్న లేఅవుట్ ఇది. సో ఈ ప్రాజెక్ట్ చాలా దగ్గర అండి, హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. అండ్ మనకు అతి త్వరలో డెవలప్ అవుతున్న ఆలేరు ఏదైతే IT hub ఉందో, రీసెంట్గా అనౌన్స్ చేసిన సార్ సీఎం గారు కావచ్చు, అదే కాకుండా కొత్తగా రాబోతున్న త్రిబుల్ ఆర్ ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, చాలా దగ్గర మనకి around one and half two kilometer distance లోపలే మన త్రిబుల్ ఆర్ లోపలనే మనం ఉన్నాము ప్రాజెక్టు. సో చాలా ర్యాపిడ్ గ్రోతింగ్ ఉంది. ఈ రోజు హైదరాబాద్ సిచ్యువేషన్ చూసుకుంటే అవుటర్ దాటేసి ఎక్స్పాన్షన్ అయింది. అన్ని అవుటర్ రింగ్ రోడ్లు అంటే సరౌండింగ్ త్రిబుల్ ఆర్ ఏదైతుందో, త్రిబుల్ ఆర్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ లోపల ఏదైతుందో సెమీ అర్బన్ ఏరియా కిందకి డెవలప్ చేస్తున్నారు. సో ఇక్కడ సిటీ లిమిట్స్లో కంపెనీస్ చేయాలంటే మాత్రం చాలా పాసిబిలిటీస్ అనేవి తక్కువ ఉన్నాయి. కాబట్టి సిటీ అనేది ర్యాపిడ్ గ్రోతింగ్, ఎక్స్పాన్షన్ హైదరాబాద్ చుట్టూ అరౌండ్ హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్లో చాలా ర్యాపిడ్ గ్రోతింగ్ ఉంది. కాబట్టి సో మీకు దయచేసి యాజ్ ఏ కస్టమర్, వాల్యుబుల్ కస్టమర్లకు చెప్తుంది, సో ఈ రోజు పెట్టే పెట్టుబడి మన బి- మన భావి తరాలకు, పిల్లల భవిష్యత్తు గురించి కావచ్చు, ఎక్కడైనా మనకి మంచి రిటర్న్స్ రావాలంటే మన టీజీఆర్ మిడోస్ అనేది చాలా గొప్పగా ఉంది. ఈ రోజే లాంచింగ్ చేసాము. Thank you very much అండి. Thank you, ధన్యవాద్.
Is there any E M I options?
Yes sir, ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ అనేది మనము త్రీ మంత్స్ వరకు మాక్సిమం తీసుకుంటున్నాం. ఇన్ కేస్ కస్టమర్కి ఆప్షన్ కావాలంటే లోన్ ఫెసిలిటీ అనేది కూడా ప్లానింగ్లో ఉన్నాం. So as a property loan కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, ప్లానింగ్లో చేస్తున్నాము. సో కొత్త ప్రాజెక్టులో లాస్ట్ వీక్ లాంచ్ చేసిన ప్రాజెక్టులోనే ఆల్మోస్ట్ ఒక మనకున్న ప్రాజెక్టులోనే ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర పద్దెనిమిది ప్లాట్ల వరకు క్లోజ్ చేస్తాం within the one week ten డేస్లో. సో అంత డెవలప్ ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. చాలా లిమిట్ ఆఫ్ ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి ఎక్స్క్లూజివ్ ఫర్ మనకి ప్లాట్ ఏదైతుందో రీప్లాట్ ద్వారా మీరు అందిపుచ్చుకోవాలని మనసా వాచా కర్మణ మీ సిఎండి శ్రవణ్ కుమార్. Thank you.